గురుగారు, ఏదైనా స్థలం అంటే గృహ నిర్మాణం చేసుకునే ముందు ఆ స్థల పరిశీలన అనేది ఇంపార్టెంట్ అంటారా?
అవును, తప్పనిసరిగా అమ్మా. ఇప్పుడు ఎలా అంటే ప్రతి మనిషి తన జీవితంలో ఒక్కసారి ఒక గృహ నిర్మాణం చేసుకుంటారు. ఎందుకంటేనమ్మా అదొక జీవిత కళ. ఆ నిర్మాణం మనం గావించుకునే ముందు స్థల పరిశీలన చూసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం కట్టుకునే ఇల్లు స్థలం ఇక ఏ రోడ్డు ఉన్నది, అయితే ఇక్కడ రోడ్డు విషయంలో అమ్మ దక్షిణం, పడమర, ఉత్తరం రెండు రోడ్ల స్థలాలు కావచ్చు, సింగిల్ రోడ్డు కూడా కావచ్చు. ఏ రోడ్డైనా అన్నీ వాస్తుకు అనుకూలంగా కట్టుకున్నప్పుడు మంచి సత్ఫలితాలు ఇస్తాయి. అలా కాకుండా ఒక స్థలానికి సరైన పరిశీలన చేసుకోకుండా, ఇప్పుడు ఒక ఆగ్నేయ స్థలం ఉన్నది, తూర్పు రోడ్డు దక్షిణం రోడ్డు అనుకుందాం. ఇప్పుడు దక్షిణం రోడ్డు వచ్చేసి మెయిన్ రోడ్డు ఉన్నప్పుడు, తూర్పు రోడ్డు ఉప రోడ్డు ఉన్నప్పుడు అమ్మ తప్పనిసరిగా దక్షిణాగ్నేయంలో గేటు పెట్టుకోవడము అనేది చాలా అతి ముఖ్యమైనది అనమాట. దాంతోపాటు ఆగ్నేయ వీధిపోటు రాకుండా చూసుకోవడము, వెనుక నుంచి పశ్చిమ నైరుతి వీధిపోటు రాకుండా చూసుకోవడము. అలాగే మనకు ఇక్కడ ఎక్కడ పొరపాటు అనేది జరుగుతుందంటే తూర్పు ఉప రోడ్డు అంటే ఒక రెండు గృహాలకు వెళ్తుంది, దక్షిణం మెయిన్ రోడ్డు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తూర్పు అభిముఖంగా గృహ నిర్మాణం గావించుకొని తూర్పు ఈశాన్యంలో ఒక మెయిన్ గేట్ పెట్టేసుకుంటారు, పెద్ద గేటు. కానీ ప్రధాన రోడ్డు ఏంటిది? దక్షిణం రోడ్డు అనేది ఉంటుంది, ఉప రోడ్డు ఏమో తూర్పు ఉంటుంది.
అవును.
అందుకని రోడ్ల విషయంలో ప్రధాన రోడ్డుని పరిశీలన తీసుకోవాలి, ఉప రోడ్డుని పరిశీలనలో మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ గృహ నిర్మాణం గావించుకునే ముందు రోడ్డుకు ఎత్తుపల్లాలమ్మ. స్థల పరిశీలనలో అతి ముఖ్యమైనవి నిర్మాణం కట్టుకునే ముందు. ఎలా అంటే ఉదాహరణకమ్మ ఉత్తరం వచ్చేసి హైట్ ఉండి మెరకగా ఉండి అదే వాటర్ అంటే వర్షపు నీరు అంతా కూడా మనకు దక్షిణానికి ప్రవాహం వస్తుంది. మెయిన్ రోడ్డు వచ్చేసి తూర్పుకి పల్లం ఉంటుందండి. అంటే ఇక్కడ చూడండి, దక్షిణం రోడ్డు డౌన్గా ఉండి ప్రధాన రోడ్డు, ఉప రోడ్డు ఎత్తుగా ఉన్నప్పుడు అలాంటి స్థలాలు ఎప్పుడు కూడా కలిసి రావు. అలాంటి గృహంలో డూప్లెక్స్ కానీ విల్లాస్ కానీ సాధారణ గృహంలో కట్టుకున్న వాస్తుకు ఎంత పరిశీలన చేసుకొని కట్టుకున్నా కూడా అంత గొప్ప ఫలితాలు ఇవ్వవన్నమాట. అందుకేనమ్మా మనం అప్పుడు ఏం చేస్తామంటే అలాంటి స్థలాన్ని పరిశీలన చేసుకొని వీలైనంత వరకు మేము ఒక వాళ్ళ అంటే వాళ్ళ ఆలోచన విధానం ఏంటిది, విధి విధానం ఏంటిది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటిది, అంతే కదా. మనం ఒక చిన్న పాప పుట్టితే మనం వెమ్మటి శిశువుని ఎంత జాగ్రత్త కాపాడుకుంటామమ్మా, వెంటనే ఒక వ్యాక్సిన్ వేపిస్తాం. ఇప్పుడు అమ్మ ఇచ్చిన జన్మకు వ్యాక్సిన్ ఎందుకు అంటే మనం ఏం చేయలేము కదా. గృహము శిశువు కంటే కూడా గొప్పది. శిశువుకి మనము ఎన్ని వ్యాక్సిన్లు వేసుకొని ఎన్ని అంటే వాళ్ళకు ఒక 100 సంవత్సరాల భవిష్యత్తు కోసం ఎంత ప్రణాళిక, ఎంత ఆలోచన, ఎంత ప్రేమని, ఎంత అమృత్వాన్ని మనం పంచి వాళ్ళని పెద్ద చేస్తూ ఉంటామో, గృహ నిర్మాణం చేసుకునేటప్పుడు అంతకంటే గొప్పగా మనం ఆలోచన చేయాలి. శిశువు కంటే గొప్పగా ఎంతో ఆప్యాయతతో ఇల్లు కట్టుకోవాల్సి ఉంటుంది, స్థల పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది, వాస్తుకు అనుకూలమైన స్థలమా కాదా అని నిర్ధారణ చేసుకొని ఇలాంటి అనేక, ఇదొక సముద్రం లాంటిది, అనేక విషయాల్ని మనం చర్చించుకొని గృహ నిర్మాణం గావించుకోవాలి. లేదు అండి, నేను సాధారణంగా ప్లాన్ తీసుకుంటాను, నేను కట్టుకుంటాను, అందులో పై గొప్ప ఫలితాలు రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? మన పిల్లలు గొప్ప స్థాయి ఉండాలని మనం కలలు కంటాము, వాళ్ళకు ఒక బ్రాండెడ్ బట్టలు ఇప్పిస్తాం, బ్రాండెడ్ కాలేజీలో జాయిన్ చేపిస్తాం, గొప్ప గొప్ప చదువుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కానీ వాళ్లకు ఉండే ఇల్లు వాస్తు ఒక సపోర్ట్ ఇస్తే, ఒక్క సపోర్ట్ ఇస్తే వాళ్ళకి ఎంత హెల్ప్ అవుతుంది, ఉద్యోగంలో హెల్ప్ అవుతుంది, వాళ్ళ జీవితంలో హెల్ప్ అవుతుంది. 100 సంవత్సరాల లైఫ్కి ఒక ఇల్లు ఎంత వాస్తు సపోర్ట్ ఇస్తుంది అనేది ఒక గొప్ప ఆలోచన మనం చేయాలమ్మా. అందుకనే వీటిని అన్నీ సమీకరించి మనం ఒక వాస్తు నిపుణుడితో మనం చర్చించుకొని గృహ నిర్మాణం గావించుకుంటే మంచి సత్ఫలితాలు పొందొచ్చు. కానీ ఆ స్థలాలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా కొంత నివారణ చేసుకుని దోష సాంద్రతని మనం సాంద్రతని తగ్గించుకోవచ్చమ్మా. అదేంటిదంటే అష్టదిగ్బంధనతో. నేను కొన్ని స్థలాలను కూడా చూస్తుంటాం, గురువారు ఇది కొనేసాము, ఇది అమ్మలేము, మళ్ళీ కట్టలేము, దీనికి చేసుకోవడానికి మాకు 50 సంవత్సరాలు టైం పట్టింది అంటారు. కానీ అక్కడికి మాకు మనసులో చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే గొప్పగా ఇల్లు కట్టుకుంటున్నారు, వాళ్ళ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, అంతే కదా. ఈరోజు మీరు చూడండి, మ్యారేజ్ అయిన 3 నెలలు 4 నెలలు విడాకులు, కష్టపడి ఎన్నో డబ్బులు పెట్టి ఎంతో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కానీ భార్య వెళ్ళిపోయేసరికి ఎన్ని బాధలు ఉంటాయి ఆ కుటుంబంలో, మానసికమైన బాధలు, ఎన్నో రకమైన బాధలకు వాస్తు కూడా ఒక కారణం. అందుకని ఎవరైతే కొత్తగా గృహ నిర్మాణం గావిస్తారో అది స్థలము చూయించుకొని, దూర ప్రాంతం వాళ్ళకి నేను చక్కగా వాట్సాప్లో కూడా నేను చాలా చాలా సింపుల్ అనమాట, వాట్సాప్లో కూడా కొన్ని సలహాలు ఇస్తూ ఉంటాను. నా వంతు అంటే ప్లాన్లో ఏమైనా చేంజెస్ ఉన్నా సలహాలు ఇస్తూ ఉంటాను. కట్టుకునేటప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకొని, ఒకవేళ ఆ దోషము ఏదైనా ఉంటే వాటికి అష్టదిగ్బంధనతో పరిష్కారం చేస్తూ ఉంటానన్నమాట.
చేసుకోవచ్చు. ఇప్పుడు.